తెలంగాణ వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులు చేస్తున్నటువంటి సమ్మె నేటికి 9 రోజులు గడిచినప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడాన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నది. మరి కార్మిక సోదరులు వారి న్యాయపరమైనటువంటి డిమాండ్లు, మౌలిక వసతుల కోసం మరి అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ మరి వారు పట్టించుకోని కారణంగానే ఈరోజు తప్పని పరిస్థితిలో శాంతియుతంగా వారు యొక్క రిలే నిరాహార దీక్ష 9 రోజులు చేయడం జరుగుతూ ఉన్నది. మరి వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే కార్మికులు గ్రామాలలో మొత్తం కూడా పారిశుద్ధ్యాన్ని, వారి యొక్క ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పట్ల మీ యొక్క ఈ విధానం సరిగా లేదని చెప్పి ఈ సందర్భంగా మేము ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తూ వెంటనే మరి వీరు ఏదైతే న్యాయపరమైనటువంటి డిమాండ్ ఉన్నాయో ఈ యొక్క 51 జీవో ద్వారా మరి గ్రామ పంచాయతీలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి ఒక కార్మికుల్ని అన్ని రకాల పనులకు వాడుకునే విధానం ద్వారా మరి కార్మికులు కొన్ని సందర్భాల్లో అవగాహన లేక మరి మృత్యువాత పడ్డటువంటి అనారోగ్యానికి గురైనటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. మరి వెంటనే కార్మికులను ఒక కార్మికుల్ని అన్ని రంగాల్లో వాడుకోకుండా వారి యొక్క ప్రతిభాధారంగా పనిచేయాలని చెప్పి మరి ఏదైతే వారు డిమాండ్ చేస్తూ ఉన్నారో దాన్ని భారతీయ జనతా పార్టీ సమర్థిస్తూ ఉన్నది. అంతేకాకుండా వెంటనే 51 జీవోని రద్దు చేసి మరి ఏదైతే కార్మికులకు పనికి తగ్గ వేతనం ఏదైతే ఉందో ఆ వేతనాన్ని ఇవ్వాలని చెప్పి జీవో 60ని అమలు చేసి మరి ప్రతి బడ్జెట్లో కూడా ఈ యొక్క గ్రామ పంచాయతీ కార్మికుల కోసం ప్రత్యేక నిధి ఏర్పాటు చేసి మరి వారికి ఒక పెన్షన్ విధానం, అదేవిధంగా ఆరోగ్య బీమాను కూడా కల్పించాలని చెప్పి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అంతేకాకుండా మరి గ్రామ పంచాయతీ కార్మికులు వారు పనిచేసే సందర్భాల్లో అనారోగ్యం గురై లేదా అనుకోకుండా చనిపోయినప్పుడు వారి కుటుంబానికి అండగా ఉండడం కోసం ఈ ప్రభుత్వం కార్మికునికి 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వెంటనే ఇవ్వాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా గత కొన్ని సంవత్సరాలుగా కార్మికులకు రావాల్సినటువంటి వేతనాలు కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్లో ఉన్నాయి. దాని ద్వారా కార్మికులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నారు కాబట్టి పెండింగ్ ఉన్నటువంటి వేతనాలను వెంటనే కార్మిక సోదరులకు ఇవ్వాలని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నది. వెంటనే ఈ యొక్క ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని నియంతలాగా వివరించకుండా మరి ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు సమ్మె చేస్తూ ఉంటే ఈ పాలకులు ఈరోజు మరి చూసి చూడనట్టు వివరిస్తున్న తీరును మేము తప్పుపడుతూ ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనుసన్నలో నడిచేటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి కలెక్టర్ ద్వారా గ్రామ పంచాయతీలకు అనాధికార ఆదేశాలు ఇచ్చినట్టు మాకు సమాచారం వచ్చింది. గ్రామ పంచాయతీ కార్మికులు విధుల్లో చేరకపోతే మరి ప్రైవేట్ వ్యక్తులను పెట్టుకొని రోజువారీ డేలువారీ కూలి పెట్టి పనిచేయించాలని చెప్పి ఏదో ఆదేశాలు జారీ చేసినట్టు మా దృష్టికి రావడం జరిగింది. మేము దీన్ని తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే 24 గంటలు పనిచేసే ఈ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేయాల్సినటువంటి మీరు ఆ రకంగా ఆ విధంగా ప్రయత్నం చేయకపోగా మరి ఇలాంటి చర్యలను మరి తీవ్రంగా కూడా భారతీయ జనతా పార్టీ తప్పుపడుతూ ఉంది. అంతేకాకుండా మరి కొంతమంది గ్రామ పంచాయతీ సర్పంచులు వారి ఇష్టానుసారంగా మరి గ్రామాలలో కార్మికుల్ని పరిగణలోకి తీసుకోకుండా కూడా కొత్త వారిని తీసుకున్నటువంటి విధానం తెలంగాణ వ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. కాబట్టి వెంటనే మరి యొక్క గ్రామ పంచాయతీ తీర్మానం ఆధారంగా డిపిఓ యొక్క ఆమోదం ఆధారంగానే కార్మికులు తీసుకోవాలి తప్ప ఎక్కడ కూడా సర్పంచులు వారి ఇష్టానుసారంగా మరి కార్మికులు తీసుకున్నటువంటి విధానాన్ని మరి స్వస్తి చెప్పాలని చెప్పి కూడా మేము సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి ఏదైతే కార్మికులు గత 9 రోజులుగా చేస్తున్న ఈ ప్రభుత్వం స్పందించలేదో మరి రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క ఉద్యమాన్ని తెలంగాణ వ్యాప్తంగా ఉధృతం చేసి మరి వారి యొక్క న్యాయపరమైన డిమాండ్ల లక్ష్యం కోసం మరి ఏదైతే వారి కార్యాచరణ రూపొందిస్తారో తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ మరి వారికి అండగా ఉండి రాబోయే రోజుల యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మెడల్ వంచైనా కూడా కార్మికుల యొక్క న్యాయపరమైనటువంటి హక్కులను సాధించే వరకు భారతీయ జనతా పార్టీ వారికి వెన్నంటుంటుందని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో పరిపాలించేటువంటి ఈ ప్రాంతంకి నాయకత్వం వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి గారు ఈరోజు అనేక విషయాలు మాట్లాడుతూ ఉంటాడు. ఈ హుజురాబాద్ మొత్తం నేనే పరిపాలిస్తానని చెప్పి నేనే రాజులాగా వివరించేటువంటి కౌశిక్ రెడ్డి గారు మరి 9 రోజులుగా గ్రామాలలో పనిచేసేటువంటి కార్మికులు రోడ్లపైకి వచ్చి ఈరోజు నిరసన తెలుపుతూ ఉంటే నీకు కనబడతలే అని చెప్పి సందర్భంగా మేము కౌశిక్ రెడ్డి గారిని ప్రశ్నిస్తూ ఉన్నాం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని చెప్పి మరి భారతీయ జనతా పార్టీ పక్కన డిమాండ్ చేస్తూ, లేనట్లయితే తప్పకుండా కూడా కార్మికులు ఈ యొక్క ప్రభుత్వానికి రాబోయే రోజుల్లో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి భారతీయ జనతా పార్టీ కూడా అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా నేను కార్యకర్తలకు ఈ యొక్క కార్మికులకు హామీ ఇస్తా ఉన్నాను. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి గ్రామ పంచాయతీ వర్కర్స్ న్యాయ డిమాండ్లను వెంటనే పరిష్కరించాలి. గ్రామ పంచాయతీ వర్కర్ డిమాండ్లను వెంటనే.